రామచంద్రమూర్తి యొక్క ఔదార్యం, ఆయన శత్రువులతోనైనా ప్రవర్తించేటప్పుడు ధర్మాన్ని ఎంత ప్రాతిపదికగా తీసుకుని ప్రవర్తిస్తాడు అన్న విషయాన్ని నిన్నను కొంతమేర పరిశీలించడం జరిగింది. అందుకే ఆ శుకుడు అనబడేటటువంటి దూత రావణాసురుడి పక్షాన వచ్చి యువతల ఉన్నటువంటి వానర బలగాన్నంతటినీ పరీక్షించే ప్రయత్నం చేసిన, వానరులు ఆవేశపడి ఆయన రెక్కలు విరిచేయడానికి ప్రయత్నించిన రాముడు మాత్రం దూతగా వచ్చిన వ్యక్తిని హింసించకూడదని చెప్పి తాను సముద్రం తీరంలో ఆ దర్భశయనం చేసిన స్థితిలో నియమపాలనలో ఉన్నప్పటికీ కూడా శుకుణ్ణి విడిపించాడు. ఆ శుకుడు తిరిగి వెళ్ళి రాముని యొక్క ఔదార్యాన్ని, అక్కడ ఉన్నటువంటి వానర బలాన్ని, రాముని యొక్క తేజస్సుని రావణాసురుడికి వర్ణించి చెప్పి, ఇక సంధి కుదరడం అనేది సాధ్యం కాదు, ఉన్నది నువ్వు తప్పు ఒప్పుకుని సీతమ్మ తల్లిని తీసుకెళ్ళి రామచంద్రమూర్తికి సమర్పించి కృతకృత్యుడవు కావడమో లేకపోతే యుద్ధం చేయడం, రెండే రెండు మార్గాలు నీకు ఉన్నాయి అని చెప్తే ఆ వెళ్ళి వచ్చినటువంటి దూతని నిందించి, నువ్వు నా పరాక్రమాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నావు, దేవేంద్రాదులు కూడా నా ముందు నిలబడలేరు, నేను రాముడితో యుద్ధం చేయడానికే సిద్ధపడి ఉన్నాను అని చెప్తాడు. ఆ చెప్పినటువంటి సందర్భం దగ్గర రాముని యొక్క ఔదార్యము వ్యక్తమవుతుంది. ఆయన ఎంత శత్రుపక్షం నుంచి వచ్చిన వాడైనా విభీషణుడు శరణాగతి చేస్తే ఎంత ఆదరభావంతో, ఎంత ప్రసన్న హృదయంతో వచ్చిన వాడి యొక్క శరణాగతిని అంగీకరించి తన పరివారంలో చేర్చుకున్నాడో, ఒక్క విభీషణుణ్ణి కాదు, ఏ ప్రాణి అయినా సరే రామా నేను నీవాడను అని అంటే మాత్రం నేను విడిచిపెట్టను. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యే తద్వ్రతం మమ. సమస్త భూతములకు నేను అభయం ఇస్తున్నాను. ఎవరు ఎంత పాపం చేశారన్న దానితో సంబంధం లేదు. ఒక్కసారి వాళ్ళ యొక్క దోషాన్ని తెలుసుకుని నా దగ్గరికి వచ్చి రామా నేను నీవాడనన్నవాడిని విడిచిపెట్టడం అన్న సమస్య లేనీ లేదు.